నమస్కారం. మీనరాశి వారికి 2026వ సంవత్సరంలో ఏలినాటి శని యొక్క రెండవ దశ కొనసాగుతూ ఉంటుంది. ఈ దశలో శని ప్రభావం వల్ల మనసులో నిరుత్సాహం, డిప్రెషన్ భావనలు, అనవసర అయిన ఖర్చులు, అర్థం లేని పరుగులు, ఒక్కచోట స్థిరంగా ఉండలేని పరిస్థితులు ఏర్పడవచ్చు. విషయోగ ప్రభావం కారణంగా మానసిక భారం కూడా అనిపించవచ్చు. అయితే శుభకరమైన విషయం ఏంటంటే జూన్ 2, 2026 వరకు బృహస్పతి మీ చతుర్థ భావంలో ఉండి గౌరవం, ధనం, భూమి, ప్రాపర్టీ వంటి విషయాల్లో మంచి లాభాలను ఇస్తాడు. దాని తర్వాత జూన్ 2, 2026న బృహస్పతి 12 సంవత్సరాల తర్వాత తన ఉచ్చరాశిలోకి ప్రవేశించి మీ స్వరాశిపై అంటే మీనరాశిపై సంపూర్ణమైన దృష్టి వేయడం వలన మీకు అత్యంత శుభకరంగా మారుతుంది. ఇది మీ జీవితానికి బలమైన రక్షణగా పనిచేస్తుంది. అయినప్పటికీ ఖర్చులు, నష్టాలు, అనవసరమైన వివాదాలు, కాళ్లల్లో నొప్పులు, అలసట వంటి సమస్యలు కొంతవరకు కొనసాగవచ్చు. ఈ ప్రభావాలను జయించాలంటే విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడం, రవికి అంటే సూర్య భగవానుడికి జలార్పణ చేయడం అంటే అర్ఘ్యం సమర్పించడం, హనుమాన్ చాలీసా పఠించడం ద్వారా మీలో అపూర్వమైన అంతర్గత శక్తి, ధైర్యం అనేది ఉద్భవించేటట్టు చేస్తుంది. ఇందులో ఎలాంటి సందేహం అక్కర్లేదు. మీది మీనరాశ అయితే తప్పక కామెంట్ చేయండి.